దేవుని మందిరం లోక సంబంధమైన విషయాలన్నిటికన్నా చాలా శ్రేష్టమైనది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నువ్వు ఒక ఆదివారం ఒక మంచి భోజనం చేయలేకపోయినా పర్లేదు, నువ్వు బాధపడద్దు. కానీ దేవుని మందిరంలో మాత్రం కూర్చో. That's a blessing for you. భోజనం కోసం ఆదివారం మందిరాన్ని ఏం చేయొద్దు, మానే. బ్రదర్స్, మీ మిస్సెస్ గారు పంపిస్తారు, ఏమండి మంచి మటన్ తీసిరండి అంటే ఆ లైన్లో నిలబడతాడు వీళ్ళు మటన్ కొట్టు దగ్గర. ఈ లోపల పాటలు స్టార్ట్ అయిపోతే వాక్యం అయిపోతుంది, అన్నీ అయిపోయిన తర్వాత ఇంటికి తీసుకొచ్చి గబగబా స్నానం చేసి వచ్చి కూర్చుంటాడు. ముగింపు ప్రార్థన అయిపోయిందా? ముగింపు ప్రార్థన నీకు కావాలా? వాక్యం వద్దా నీకు? ప్రైజ్ అండ్ వర్షిప్ వద్దా? ప్రార్థన వద్దా? ముగింపు ప్రార్థన వచ్చేసి bless me Lord, bless me అంటే ఏం బ్లెస్ చేస్తాడే దేవుడు నిన్ను? దేవుని వాక్యం వినొద్దా? నువ్వు సరి చేసుకోవద్దా? వాక్య క్రమంలో నువ్వు ఎదగద్దా? దేవుని మందిరంలో కేవలం ముగింపు ప్రార్థన కోసం రావద్దు నువ్వు. రా, పాటలు పాడు, మనస్ఫూర్తిగా దేవుని ఆరాధించు, వర్షిప్ గాడ్.